డాలీ పాపులారిటీ అమాంతంగా పెరిగిపోయింది. మన దేశంలో నరేంద్ర మోదీ గారి తర్వాత అంత పాపులారిటీ సాధించిన వ్యక్తి ఈ చాయ్ వాలా ఏమో. వేలల్లో ఉన్న ఫాలోవర్స్ సంఖ్య అనుకోని విధంగా లక్షల్లోకి వెళ్ళింది. యూట్యూబ్లో డాలీకి 1.70 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మైక్రోసాఫ్ట్ కో ఫౌండర్ మరియు ఆయన బిలియనేర్. ఆయన చిటికేస్తే ఆయన కాళ్ళ దగ్గరికి ఏదైనా సరే 2 నిమిషాలు రావాల్సిందే. అటువంటి ఆయన ఒక చాయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాయ్ తాగడమా? ప్రస్తుతం డాలీ లైఫ్ ఎక్కడి నుంచి ఎలా మారింది? బిల్ గేట్స్ రాకముందు డాలీ లైఫ్ ఎలా ఉండేది? బిల్ గేట్స్ వచ్చిన తర్వాత డాలీ లైఫ్ ఎలా మారింది అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
One chai, please.
One chai please అని బిల్ గేట్స్ ట్విట్టర్లో వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి అసలు బిల్ గేట్స్కే టీ అమ్మిన ఆ చాయ్ వాలా ఎవరు అనేది జనాల్లో బాగా ఆసక్తి రేగింది. దాంతో ఒక్కసారిగా జనాలందరూ ఇంటర్నెట్లో ఆ చాయ్ వాలా ఎవరు అనేది వెతకడం మొదలుపెట్టారు. బిల్ గేట్స్ పోస్ట్ చేసిన వీడియో వైరల్ అయిన కొన్ని గంటలకే ఆ చాయ్ సర్వ్ చేసిన వ్యక్తి నాగపూర్కి చెందిన డాలీ అని సోషల్ మీడియాలో ఆయన గురించి విపరీతమైన పోస్టులు అయితే వచ్చాయి. దాంతో టెలివిజన్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా సంచలనంగా మారాడు డాలీ. బిల్ గేట్స్ పోస్ట్ చేసిన వీడియోలో డాలీ టీ తయారు చేసే విధానం, డాలీ ఆ టీని సర్వ్ చేసే విధానం, డాలీ యాటిట్యూడ్ జనాలకి బాగా నచ్చడంతో దాంతో ఆ వీడియో ఇంకొంచెం జనాల్లోకి ఎక్కువగా వెళ్ళింది. నిజానికి డాలీ గురించి మాట్లాడుకుంది మాత్రం మార్చ్ 28 బిల్ గేట్స్ ఆ వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి మాత్రం కాదు, 3 సంవత్సరాల నుంచి డాలీ ఇంటర్నెట్లో కాస్త ఫేమస్ అయ్యాడనే చెప్పుకోవాలి. ఒక యూట్యూబర్ డాలీ టీ తయారు చేసే విధానాన్ని యూట్యూబ్లో పోస్ట్ చేస్తే ఆ వీడియోకి జనాల నుంచి చాలా మంచి ఆదరణ లభించిందనే చెప్పుకోవాలి. అయితే డాలీ అప్పటి నుంచి సోషల్ మీడియాలో కనిపిస్తూ కాస్త హంగామా చేస్తూనే ఉన్నాడని చెప్పుకోవాలి. అయితే డాలీ సోషల్ మీడియాకి పరిచయం కాకముందు నుంచే మహారాష్ట్రలో నాగపూర్లో డాలీ చాలా ఫేమస్ టీ సెల్లర్ అని చెప్పుకోవాలి. డాలీ అసలు పేరు వచ్చేసి సునీల్ పటేల్. సునీల్ పటేల్కి ఉన్న గతంలో తన గర్ల్ ఫ్రెండ్, దాంతో సునీల్ పటేల్ ఆయన గర్ల్ ఫ్రెండ్ సరదాగా పిలిచిన డాలీ అనే పేరుని ఆయన నిజంగానే డాలీగా మార్చుకున్నాడు. డాలీ మహారాష్ట్రలో నాగపూర్లో ఒక మరాఠా కుటుంబానికి చెందిన వ్యక్తి. డాలీ కుటుంబం ఒక టీ స్టాల్తో పాటు పకోడీలు, బజ్జీలు అమ్మేవాళ్ళు. డాలీ పెద్దగా చదువుకోలేదు. కేవలం 10వ తరగతి వరకే చదివి మధ్యలోనే చదువుని ఆపేయడం జరిగింది. డాలీ 10వ తరగతి పూర్తయిన ఎమ్మటే వాళ్ళ కుటుంబం వ్యాపారమైన టీ స్టాల్ వ్యాపారాన్ని నడపడం ప్రారంభించాడు. డాలీ మొదట్లో టీతో పాటు పకోడీలు, బజ్జీలు కూడా అమ్మేవాడు. అయితే డాలీ టీ పెట్టే స్టైల్ నాగపూర్ వాసుల్ని విపరీతంగా అట్రాక్ట్ చేసింది. డాలీ చిన్నప్పటి నుంచి చాలా చురుగ్గా ఉండేవాడు. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆట పట్టిస్తూ, నవ్విస్తూ వాళ్ళతో చాలా సరదాగా ఉండేవాడు డాలీ. డాలీలో ఉన్న ఈ సహజమైన సరదా గుణాన్ని డాలీ వ్యాపారంలో కూడా చూపించాడు. దాంతోపాటు డాలీకి నలుగురితో పాటు కాకుండా నలుగురిలో ప్రత్యేకంగా ఉండాలని డాలీకి చిన్నప్పటి నుంచి కూడా ఆలోచన ఉండేది. దాంతో చిన్నప్పటి నుంచి డాలీకి చాలా స్టైల్గా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టానికి తగ్గట్టుగా తన లుక్ ఉండేలాగా డాలీ చూసుకునేవాడు. డాలీ చిన్నప్పటి నుంచి జుట్టు బాగా పెంచడం అంటే డాలీకి చాలా ఇష్టం. ఆ జుట్టుకి రంగులు వేయడం, రకరకాలుగా కళ్ళజోళ్ళు ధరించడం, మెడలో చైన్లు వేయడం, చెవుకి పోగులు పెట్టడం డాలీకి చాలా ఇష్టం. ఇలాంటివి అన్నీ చేసేవాడు. ఇలాంటి విచిత్ర వేషధారణతో పాటు ఆయన సరదా సరదా ప్రవర్తన, వీటికి తోడు ఆయన టీ పెట్టే స్టైల్ నాగపూర్ ప్రజల్ని విపరీతంగా ఆకర్షించాయి. దాంతోపాటు మరి డాలీ టీ స్టాల్ నాగపూర్లో ఎప్పటి నుంచో చాలా ఫేమస్ అని చెప్పుకోవాలి. డాలీ దగ్గరికి టీ తాగినందుకు వచ్చే కస్టమర్స్ రోజు రోజు క్రమంగా పెరుగుతూ ఉండడంతో డాలీ పకోడీలు, బజ్జీలు పూర్తిగా అమ్మడం మానేసి ఓన్లీ టీ తయారు చేసి అమ్మడం మీదే దృష్టి పెట్టాడు. ఇంకా డాలీ టీ పెట్టి ఆ టీని గ్లాసులలో పోసి కస్టమర్ల చేతికి అందించేంత వరకు డాలీ చేసే పని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రతి పనిలో కొందరికి వాళ్ళకు తగ్గట్టుగా ఒక స్టైల్ ఉంటుంది. అదేవిధంగా డాలీ టీ పెట్టడం, ఆ టీని గ్లాస్లో పోసి ఒక చేత్తోటి మరొక చేతిలోకి విసిరి వేగంగా పట్టుకోవడం, ఆ టీని గ్లాసులలో పోసి కస్టమర్లకు రెండు చేతులు తిరిగి ఒకేసారి అందించడంలో డాలీకి ఒక ప్రత్యేకమైన స్టైల్ ఉంటుంది. పాలు ప్యాకెట్ చించి స్టైల్గా గిన్నెలో పోస్తాడు. ఆ తర్వాత టీ తయారైన తర్వాత దాన్ని కస్టమర్లకి అందించేంత వరకు డాలీ చేసే పనిని ఎవరైనా కళ్ళప్పగించి చూడాల్సిందే. ఈ విధంగా టీ తయారు చేసి అమ్మడంలో డాలీని మించిన వారు నాగపూర్లో మరి ఎవరూ లేరు. దాంతో ప్రత్యేకంగా డాలీ టీ తయారు చేసి అమ్మే విధానాన్ని వీడియో తీసుకున్నందుకు డాలీ దుకాణం కాడ క్యూ కట్టి నిలబడి వీడియోస్ తీసుకునేవారు చాలామంది వస్తారు అక్కడికి. అలా 2007 నుంచి గత 17 సంవత్సరాల నుంచి డాలీ టీ అమ్ముకుంటూ నాగపూర్లో మంచి పేరైతే సంపాదించాడనే చెప్పుకోవాలి. అదే కాక డాలీ కస్టమర్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నప్పుడు వాళ్ళతో చాలా సరదాగా ప్రవర్తిస్తాడు. టర్కిష్ ఐస్ క్రీమ్స్ అమ్మే వాళ్ళు కస్టమర్లతో ఎలా ప్రవర్తిస్తారో డాలీ కూడా ఇంచుమించు ఇలాగే ప్రవర్తిస్తాడు. డాలీని చూసేందుకే ఆయన వద్ద టీ తాగనందుకు వచ్చే వాళ్ళే చాలామంది వస్తారు. అయితే డాలీని మాత్రం ఒక ఛానల్ అయితే ఇంటర్వ్యూ చేసింది. డాలీ ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, అయితే డాలీ వచ్చేసి ఏం చెప్పాడు అంటే, నేను సౌత్ ఇండియా మూవీస్ని ఎక్కువగా చూస్తూ ఉంటాను. సౌత్ ఇండియా హీరో స్టైల్స్ నన్ను ఎక్కువగా ఆకర్షించాయి. ముఖ్యముగా రజనీకాంత్ ఫ్యాన్స్ అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. డాలీ టీ పెట్టి ఆ టీని గ్లాస్లో పోసే స్టైల్ మాత్రం రజనీకాంత్ నుంచి ఇన్స్పైర్ అయ్యాడంట. ఇంకా తన లుక్ గురించి మాట్లాడుతూ డాలీ ఏమన్నాడంటే, పైరట్స్ ఆఫ్ the Caribbean మూవీలో జానీ డెప్ క్యారెక్టర్ నుంచి తన లుక్ అయితే డాలీ ఇన్స్పైర్ అయ్యాడంట. అందుకే ఇప్పుడు కూడా జానీ డెప్ క్యారెక్టర్ లాగే తన లుక్ ఉండేలా చూసుకుంటున్నాడు డాలీ. అయితే డాలీ లుక్ చూసి విమర్శలు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే డాలీ టీ స్టాల్ పేరు వచ్చేసి డాలీకి టపరి, మరాఠాలో టీ దుకాణం అని అర్థం. డాలీ తన లుక్ కోసమైనా తన ఫ్యాషన్ కోసమైనా ఎవరైనా ఏమని అనుకున్నా లేకపోతే తనని విమర్శించినా సరే డాలీ ఇవేమీ పట్టించుకునేవాడు కాదు. తన పని ఏదో తను చూసుకుంటూ వెళ్ళిపోయేవాడు ముందుకి. ఇంకా నాగపూర్లో డాలీకి ఉన్న పాపులారిటీకి తగ్గట్టుగానే డాలీకి సోషల్ మీడియాలో కూడా ఫాలోయింగ్ ఉంటుంది. డాలీకి టప్రీ నాగపూర్ అనే పేరుతో 2023 ఫిబ్రవరి నుంచి డాలీ యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాడు. అంతేకాకుండా డాలీ ఇన్స్టాగ్రామ్లో కూడా యాక్టివ్గా ఉంటున్నాడు. ఇంకపోతే డాలీ పాపులారిటీ నాగపూర్లో క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. డాలీ గురించి తెలిసిన చాలామంది సెలబ్రిటీస్ ఆయన వద్దకి టీ తాగినందుకు వస్తూ ఉంటారు. డాలీ గురించి నాగపూర్ వచ్చిన చాలామంది సెలబ్రిటీస్ ఆయన వద్దకి టీ తాగినందుకు వస్తూ ఉంటారు. మన తెలుగు హీరో నాని దసరా మూవీ ప్రమోషన్లో భాగంగా డాలీ దగ్గరికి వెళ్ళి టీ టేస్ట్ చేసి వచ్చాడు. ఆ తర్వాత ఆశిష్ విద్యార్థి, నిమ్రత్ కౌర్ లాంటి వారు కూడా డాలీ టీ స్టాల్ వద్ద టీ టేస్ట్ చేసిన వారే. అలా బిల్ గేట్స్ వీడియో పోస్ట్ చేయకముందే డాలీ గురించి చాలామందికి తెలుసు. అయితే డాలీ వీడియోస్కి వస్తున్న స్పందనని గమనించిన బిల్ గేట్స్ టీం డాలీని సంప్రదించారు. దాంతో బిల్ గేట్స్కు తన చేతి టీ టేస్ట్ చూపించినందుకు డాలీ సిద్ధపడ్డాడు. కానీ బిల్ గేట్స్ టీం మాత్రం డాలీని బిల్ గేట్స్ ఉన్న చోటుకి తీసుకువచ్చి బిల్ గేట్స్తో వీడియో షూట్ చేశారు. బిల్ గేట్స్ ఫిబ్రవరి 27 ఇండియా వచ్చి దాదాపు వారం రోజుల పాటు ఇండియాలో ఉన్నారు. నరేంద్ర మోదీ గారిని, జైశంకర్ గారిని బిల్ గేట్స్ కలిసి వాళ్ళతో చర్చలు జరిపారు. ఇండియాలోనే బిల్ గేట్స్ తిరిగి మంచి మంచి ప్లేసెస్ని ఇండియాలో చూశారు. అందులో భాగంగా Statue of Unity, IIT Delhi లాంటి ప్రదేశాలని బిల్ గేట్స్ సందర్శించారు. అదే సమయంలో మార్చి 1, 2024 అంబానీ కుమారుడు ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో బిల్ గేట్స్ పాల్గొన్నాడు. అదే సమయంలో బిల్ గేట్స్తో వీడియో చేయనందుకు బిల్ గేట్స్ టీం అయితే డాలీని సంప్రదించారు. బిల్ గేట్స్ టీం అయితే డాలీని నాగపూర్ నుంచి హైదరాబాద్ తీసుకువెళ్ళింది. నాగపూర్లో డాలీ టీ స్టాల్ ఎలా ఉంటుందో అచ్చం హైదరాబాద్లో ఫలక్నుమా ప్యాలెస్లో డాలీకి అదే రకమైన టీ స్టాల్ ఏర్పాటు చేసి బిల్ గేట్స్తో షూటింగ్ అయితే చేశారు. అంతేగాని బిల్ గేట్స్ ఏమి నాగపూర్ వెళ్ళి డాలీ టీ స్టాల్ దగ్గర నిలబడి టీ ఏమి తాగలేదు. బిల్ గేట్స్ టీం మాత్రం డాలీని ఎందుకు తీసుకువెళ్ళి ఎందుకు వీడియో షూట్ చేశారనేది ఇంకా చాలామందికి తెలియదు. అది ఇంకా స్పష్టంగా కూడా తెలియదు మనకి. అయితే బిల్ గేట్స్ మాత్రం looking forward to many chai pe charcha అనే వీడియోలో చెప్పాడు. కానీ అయితే బిల్ గేట్స్ ఎందుకు ఇలా చాయ్ తాగుతూ చర్చించినందుకు నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు అనే దాని మీద చాలామందిలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ బిల్ గేట్స్ అసలు ఉద్దేశం ఏమిటనేది ఇప్పుడు కూడా సరిగ్గా తెలియదు. అసలు ఈ మొత్తం వ్యవహారంలో ట్విస్ట్ ఏమిటంటే డాలీని నాగపూర్ నుంచి హైదరాబాద్ తీసుకువచ్చి బిల్ గేట్స్ తిరిగి వీడియో తీసేంత వరకు ఎవరితో వీడియో తీస్తున్నారు అనే విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచింది బిల్ గేట్స్ టీం. డాలీకి కూడా తాను బిల్ గేట్స్ తిరిగి షూటింగ్ చేయబోతున్నాను, తాను బిల్ గేట్స్ తిరిగి యాక్టింగ్ చేయబోతున్నాను అనే విషయం డాలీకి తెలియదు. డాలీ షూటింగ్ టైంలో డాలీ అవతల వ్యక్తికి టీ సర్వీస్ చేస్తున్నప్పుడు డాలీకి తాను బిల్ గేట్స్ అని ఏమాత్రం కూడా తెలియదు. అందరూ డాలీ గురించి మాట్లాడుకుంటున్నారు.
ఎప్పుడైతే బిల్ గేట్స్ Dolly video release అయిందో అప్పటి నుంచి డాలీ పాపులారిటీ అమాంతంగా పెరిగిపోయింది. సోషల్ మీడియాలో అయితే డాలీ కోసం పెద్ద చర్చ జరిగిందని చెప్పుకోవాలి. మీమ్స్ రూపంలో అయితే డాలీ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో అందరికీ కనిపిస్తూనే ఉన్నాడు. అయితే చాలామంది డాలీ టీ అమ్ముతూ సాధించిన దాన్ని కష్టపడి ఉద్యోగాలు చేస్తూ కనీసం బిల్ గేట్స్ని దూరం నుంచి చూసే భాగ్యం కూడా లేదని బాధపడుతున్నారు. అయితే బిల్ గేట్స్కి డాలీ టీ సర్వీస్ చేసినప్పటి నుంచి డాలీ సోషల్ మీడియా ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. వేలల్లో ఉన్న డాలీ ఫాలోవర్స్ సంఖ్య అనుకోని విధంగా లక్షల్లోకి వెళ్ళింది. ఇప్పుడు డాలీకి ప్రస్తుతానికి యూట్యూబ్లో 1.70 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా బిల్ గేట్స్ దయ వల్ల డాలీ అయితే ప్రస్తుతానికి సెలబ్రిటీ అయిపోయాడు. డాలీతో ఫొటోస్ తీసుకున్నందుకు జనాలు ఎగబడుతున్నారు. డాలీతో ఇంటర్వ్యూస్ చేయనందుకు చాలామంది చాలా ఛానల్స్ కూడా పోటీ పడుతున్నాయి. ప్రస్తుతానికి డాలీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే మాల్దీవ్స్ అండ్ దుబాయ్ తిరుగుతూ తన లైఫ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. మరొక పక్క యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసుకుంటున్నాడు. అయితే మైక్రోసాఫ్ట్ త్వరలో లాంచ్ చేయబోతున్న విండోస్ 12 అయితే డాలీ బ్రాండ్ అంబాసిడర్గా ఉండబోతున్నాడు అనే వార్త కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియాలో చాలా బాగా ట్రెండ్ అయింది. అయితే అందులో ఏమాత్రం కూడా నిజం లేదనే సంగతి జనాలకి అర్థమైంది. తర్వాత వీళ్ళకి ఫేమ్ ఉన్నంత కాలం డాలీ లాంటి వారు సోషల్ మీడియాలో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఫేమ్ని కాపాడుకోకుండా ఎంజాయ్ చేస్తే మాత్రం చాలా కొద్ది కాలంలోనే ఫెయిల్ అవుట్ అయ్యే అవకాశం ఉందని చాలామంది అభిప్రాయం. ఫ్రెండ్స్, డాలీ ఇంకా చాలా ఎత్తుకు ఎదిగి మంచి పేరుని సాధించాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. So all the best chaiwaladolly.